నమస్తే మిత్రులారా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి TGPSC JLకి సంబంధించినటువంటి GRL అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. జనరల్ ర్యాంకింగ్ లిస్టు ఎంతమంది అయితే రాశారో వాళ్ళందరికీ కూడా మార్క్స్ అనేటువంటిది ఎన్ని వచ్చాయనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఒకసారి మన TSPSC వెబ్సైట్లో వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ ఇంటర్ఫేస్ అనేటువంటిది అదర్ సర్వీసెస్లో junior lecturers 22 2022 general ranking list అనేటువంటిది రావడం జరుగుతుంది. దానిపైన బ్లూ బటన్ పైన క్లిక్ చేస్తే మనము తర్వాత మనకు అన్ని కూడా సబ్జెక్ట్స్ అరబిక్, బాటనీ, అదేవిధంగా బాటనీ ఉర్దూ మీడియము, ఇంగ్లీషు, మ్యాథమెటిక్స్ ఈ రకంగా సబ్జెక్టులు అయితే వస్తూ ఉంటాయి. ఆ సబ్జెక్టుల పైన క్లిక్ చేస్తే ఇక్కడ మనకు సబ్జెక్టు వారిగా ఇట్లా ఎంతమంది రాశారో వాళ్ళకి సంబంధించినటువంటి అన్నీ కూడా డీటెయిల్గా చాలా పేజీలు ఉంటాయండి. ఇంగ్లీష్కి సంబంధించింది అయితే 285 పేజెస్ ఉన్నాయి అన్నట్టు. కాబట్టి ఎన్ని మార్కులు వచ్చాయనేటువంటి ఈజీగా తెలిసిపోతుంది. ఒక్కసారి మనం చూస్తే జనరల్ ర్యాంక్ అనేటువంటిది, అదేవిధంగా హాల్ టికెట్ నెంబరు, అదేవిధంగా మార్క్స్ ఫర్ 450, 450కి ఎన్ని మార్కులు వచ్చాయి మనకు, అదేవిధంగా జెండర్, అదేవిధంగా కమ్యూనిటీ, EWS, అదేవిధంగా sports, VH, HH, OH, MH, multi zone 1, multi zone 2, medium అనేటువంటిది క్లియర్ కట్గా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే మనకు జాబ్ వస్తుందా రాదా అనేటువంటిది ఏ రకంగా చూసుకోవాలి సార్ అని చాలామంది అడుగుతూనే ఉన్నారు. బట్ మనకు ఉన్నటువంటి మన సబ్జెక్ట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, రిజర్వేషన్లు ఎన్ని ఉన్నాయి, పైనుంచి కింద వరకు ఎంతమంది రిజర్వేషన్లో ఉన్నారనేటువంటిది ఒక్కసారి చూసుకోండి. టూకీగా అయితే తెలిసిపోతుంది మనకు. ఒక్కసారి మనము అవన్నీ కూడా హారిజెంటల్ ఆధారంగానే ఉన్నాయి కాబట్టి మనకు టెన్షన్ ఏం లేదండి. ఉన్నటువంటి దాంట్లో కొద్దిగా కట్ ఆఫ్ అనేటువంటిది ఎంత ఉండొచ్చు అనేటువంటిది ఈజీగా మనం క్యాలిక్యులేషన్ చేయొచ్చు. అయితే దానికి సంబంధించినటువంటి వీడియో అయితే చేస్తాను. బట్ మీకు వచ్చినటువంటి మార్క్స్ మన యొక్క ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ సబ్జెక్టు, మీ మల్టీ జోన్ 2, మల్టీ జోన్ 1 అనేటువంటిది క్లియర్ కట్గా రాసి తప్పకుండా కామెంట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే తప్పకుండా 1:2 అనేటువంటిది సెలెక్షన్ చేస్తారు. అదేవిధంగా PWD వాళ్ళకైతే 1:5 ఆధారంగా వాళ్ళు సెలెక్షన్ అనేటువంటిది చేయడం అనేటువంటిది జరుగుతుంది. మళ్ళీ మనకు బాధ ఏంటంటే మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది సార్ అనేటువంటిది కూడా మళ్ళీ చెప్తారు. షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత అతి త్వరలోనే చెప్తామని చెప్తున్నారు. కాబట్టి 100% అయితే ఇంకా గురుకులలో జాబ్ వచ్చిన వాళ్ళకు ఇందులో కూడా జాబ్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి రిలిక్విష్మెంట్ కోసం ఇంకా ఎక్కువ మంది పోరాడాలి, ఎక్కువ మంది మనము గవర్నమెంట్కి దృష్టికి ఈ విషయాన్ని తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే రిలిక్విష్మెంట్ ఓన్లీ గురుకుల అభ్యర్థులు మాత్రమే కొట్లాడుతున్నారు. ఇప్పుడు అందరికీ అవసరం కాబట్టి అందరం పోరాటం చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ఎనీహౌ మిత్రులారా, ఎవరైతే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో టాప్లో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీ అందరికీ అందించడానికి ప్రయత్నం చేశాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.